Telangana Assembly సమావేశాలు వాడివేడిగా జరుగుతున్నాయి. అధికార ప్రతిపక్ష సభ్యుల మధ్య వాగ్వాదాలతో సభ దద్దరిల్లింది. ఇవాళ సభలో కులగణన తీర్మానం ప్రవేశపెట్టనుంది కాంగ్రెస్ సర్కార్. అలాగే ఇరిగేషన్ శాఖపై శ్వేతపత్రం విడుదల చేయనుంది.
ఇవాల్టితో Telangana Assembly సమావేశాలు ముగియనున్నాయి. ఉదయం పది గంటలకు కులగణన తీర్మానాన్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టనున్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. అలాగే నీటిపారుదల శాఖపై శ్వేతపత్రాన్ని ప్రభుత్వం విడుదల చేయనుంది. ఈ వైట్ పేపర్ను మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి విడుదల చేస్తారు. నిన్న సభలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ద్రవ్య వినిమయ బిల్లును ప్రవేశపెట్టగా చర్చ ఆలస్యం కావడంతో కులగణన తీర్మానం వాయిదా పడింది. బడ్జెట్కు ఆమోదముద్ర వేసింది అసెంబ్లీ. చర్చ సందర్భంగా అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య మాటల తూటాలు పేలాయి. ప్రభుత్వం యాభై తొమ్మిది వేల కోట్ల అప్పులు చేయడమేంటని ప్రశ్నించారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి. ఆయనకు ధీటుగా కౌంటర్ ఇచ్చారు మంత్రి భట్టి విక్రమార్క. గత ప్రభుత్వం ఖజానాను ఖాళీ చేసి వెళ్లిపోయిందంటూ మండిపడ్డారు. మొత్తానికి Telangana Assembly సమావేశాలు ఇవాటితో ముగియనున్నాయి. కులగణనతో పాటు పలు తీర్మానాలను సభ ఆమోదించనుంది.